హాయ్ హలో అండి, welcome to Blessy Gidugu channel. మీకు ఈరోజు ఒక డిఫరెంట్ స్నాక్స్ చూపిస్తాను. నార్మల్గా చాలా వరకు తెలిసిందే అందరికీ, కానీ ఒక డిఫరెంట్ షేప్స్లో ఎలా చేసుకోవాలో, పిల్లలు ఏదన్నా స్నాక్ అడిగినప్పుడు అప్పటికప్పుడైనా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఒక పెద్ద క్వాంటిటీలోనే చేస్తున్నాము. ఇక్కడ నేను 1 కేజీ మైదా పిండి, కేజీ గోధుమ పిండి తీసుకొని చేస్తున్నాను. ఇది చేసుకోవడం చాలా ఈజీయే, కానీ సింపుల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు పిల్లలు ఏదన్నా స్నాక్ లేదు అన్నప్పుడైనా చేసుకోవచ్చు. ఈ గోధుమ పిండి మైదా పిండి రెండు వేసేసి మొత్తం పిండి రెండు పిండిలు కలిసిపోయేటట్టుగా కలుపుకొని దీనికి తగినంతగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసేసి మొత్తం ఈ సాల్ట్ అంతా పిండిలో కలిసిపోయేటట్లు కలుపుకొని ఒకసారి ఒక్క నిమిషం అలా బాగా కలపండి. ఉప్పు ఈ గోధుమ పిండి మైదా పిండి ఎక్కడైనా ఉంటే కలిసిపోయింది. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను సోడా ఉప్పు లేదా వంట సోడా అంటాం కదా, అది కూడా వేసేసి మొత్తం ఒకసారి పిండిలో కలపండి. కలుపుకుంటే ఈ ఉప్పులు అనేది చక్కగా పిండిలో కలిసిపోతాయి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఎంత పడతాయో ఒకేసారి పోసేయకుండా కొంచెం కొంచెం నార్మల్ నీళ్ళు, హాట్ వాటరు వామ్ వాటర్ అలా ఏం కాదు, నార్మల్ వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం పిండి వాటర్ కలుపుకుంటూ పిండిని ముద్దగా కలుపుకోవాలి. మరి గట్టిగా పూరి పిండిలా కలుపుకోకూడదు, మరి చపాతీ పిండిలా కలుపుకోకూడదు. ఇక్కడే ఇష్టమైతే కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుంటే స్మూత్నెస్ ఉండిద్ది మన పిండికి, అప్పుడు చాలా బాగుంటాయి. స్మూత్గా పిండి చపాతీ చేసేటప్పుడైనా స్మూత్గా ఉండటం వల్ల చాలా బాగుంటాయి. ఇలా పిండి కలుపుకోండి. ఇంత పిండి కలపటం నా వల్ల కాల, మా వదిన వల్ల కాల. మా పెహల్వాన్ వచ్చేసింది అంజలక్క. అంజలక్క ఈ పిండిని కలిపేస్తుంది అన్నమాట. ఎంత మొత్తంని ఇట్లా కలిపేసి ఇట్లా కొడితే పిండి ట్యాప్ చేస్తే మనకి పొంగుతాయి అన్నమాట. మనం చేసే షేప్స్కి ఈ చపాతీని ఇలా ట్యాప్ చేయటం వల్ల పిండిని పొంగుతాయి, అందుకని తను ట్యాప్ చేస్తుంది. చూడండి, పిండిని ఇలాగా మనం ఒత్తితే కొంచెం హార్డ్గానే మన ఫింగర్ లోపలికి వెళ్ళాలి, స్మూత్గా వెళ్ళకూడదు. ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని రెస్ట్ ఇచ్చేసేస్తాం కాబట్టి తర్వాత మనకి కొంచెం మెత్తపడిద్ది పిండి. ఇలా మొత్తం పిండి మొత్తం కలుపుకొని చూడండి, హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఎంత స్మూత్గా మన ఫింగర్ వెళ్ళిపోతుంది. ఇందాక హార్డ్గా వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు స్మూత్గా వెళ్ళిపోతుంది. హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వటం అనేది అందుకే స్మూత్నెస్ అనేది పిండికి వస్తుంది. ఇప్పుడు దాంట్లో నుంచి కొంచెం తీసుకొని చపాతీలాగా మనము చేసుకోవాలి. ఈ చపాతీని నేను చేసేలోపు మీ రైట్ సైడ్ ఒక సబ్స్క్రైబ్ బటన్ ఉంది చూడరా, అక్కడ సబ్స్క్రైబ్ చేశారా లేదో ఒకసారి చూడండి. చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను చేసే మంచి మంచి రెసిపీస్ మీకు రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా ఛానల్ అనేక మందికి వెళ్తుంది. చాలామంది చాలా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసిన వారందరికీ so much of thank you. Support చేయబోతున్న మీ అందరికీ కూడా thank you. చూడండి, ఇలాగ చపాతీ చేసేసుకొని ఇప్పుడు మనకి కావలసిన షేప్లు మనము కట్ చేసుకోవడానికి ఇలాగ ఒక చపాతీని 4 భాగాలు చేసి తర్వాత 6 భాగాలుగా ఇలా ట్రయాంగిల్ షేప్ అనేది కట్ చేసుకోవాలి.
నేను చేసే షేప్ ఏంటంటే శంకు షేపు, కోన్ షేపు ఉంటుంది కదా, ఆ షేప్లో కట్ చేస్తున్నాను. ఆ షేప్లో కట్ చేయడానికి మనకి ట్రయాంగిల్ షేప్ కావాలి, తెలుగులో త్రిభుజం. ఆ త్రిభుజం షేప్ వచ్చేటట్లు చపాతీని మొత్తాన్ని కట్ చేసుకొని ఇలా ఒక్క నిమిషం ఉండండి. చూడండి, ఇలా చక్కగా ఎక్కడ పెద్దగా కట్ చేసుకోవద్దు ట్రయాంగిల్ షేప్స్. ఎంత సన్నగా కట్ చేసుకుంటే లోపల కంట వేగుతాయి. మనము పెద్దవి కనుక కట్ చేసేసాము అంటే లోపల వరకు ఫ్రై అవ్వదు. అందుకని చెప్పి సన్నగానే కట్ చేయండి ట్రయాంగిల్ షేప్స్. అలా కట్ చేసుకొని వెనక నుంచి చక్కగా ఇలా మడవండి. ఒక్క ఫింగర్తో అంటేనే చక్కగా రోల్ అయిపోతాయి. చూడండి, నేను అన్నీ మీకు చేసి చూపిస్తాను. ఎక్కడన్నా అతుక్కుపోయిందంటే కొంచెం పై పిండి వేసేసి కట్ చేయడానికి ముందు ఇలా తిప్పండి, ఇంకెక్కడ కింద అతుక్కుపోదు. ఇవన్నీ చక్కగా కట్ అయిపోయి మనకి రోల్ అయిపోతాయి అన్నమాట. చూడండి, కోన్ షేప్ ఎంత బాగుందో చూడటానికి. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని పెట్టమని రిక్వెస్ట్ పెట్టండి. బాగున్నాయి కదా షేప్ చూస్తానికి. ఇలా పిల్లలకి ఒక డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ చేసి పెడితే ఎప్పుడు బిస్కెట్స్ లాగో లేకపోతే మనం కర్వ్స్ లాగా చేసి పెడితే వాళ్ళు ఎప్పుడు తినే స్వీట్సే కదా అంటారు. ఇలా డిఫరెంట్ షేప్స్లో కట్ చేసి పెట్టండి. మీకు ఎక్కడైనా ఊడిపోతుందేమో నా డౌట్ ఉంటే చివర్లో కొంచెం వాటర్ పెట్టేసి మనం స్టిక్ చేసేస్తే ఊడిపోదు. ఆల్మోస్ట్ ఇలా చేస్తేనే ఊడిపోలేదు నాకైతే. ఎక్కడైనా ఒకటి ఏదైనా ఊడిపోయినా నో ఇష్యూ, బాగుంటాయి, క్రంచీగా ఉంటాయి ఊడిపోయినాయి కూడా. ఇవి చక్కగా 1 వీక్ టు 10 డేస్ క్రంచీగా ఉండి నిలవ ఉంటాయి అన్నమాట. ఈ పిల్లలకి స్నాక్స్ కోసం ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. ఒక సండే రోజు ఇంట్లో మనం అందరం ఉంటాం కాబట్టి పిల్లల హెల్ప్ తీసుకుంటూ చపాతీలు వాళ్ళతో చేస్తూ మనం ఇలా కట్ చేసి చక్కగా వాళ్ళతో కూడా పని చేయించినట్టుంటుంది, వాళ్ళకి మనము పని నేర్పించినట్లుంటుంది. ఇలాగ ట్రయాంగిల్ షేప్ చక్కగా కట్ చేసుకోండి. కట్ చేసి చూడండి, పెద్దవి కట్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇంత పెద్దవిగా చేసుకోకుండా నేను మీకు చూపించడం కోసమని మాత్రమే అవి అంత పెద్దవి కట్ చేశాను, ఆ షేప్లో బాగుంటాయి అని. చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకొని మనం పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా పైపింగ్ హాట్గా ఉన్నప్పుడు మనం వేసుకున్నవన్నీ తీసుకొచ్చి ఆయిల్లో వేసేసేయండి. ఆయిల్లో వేసి ఒక్క నిమిషం అలా వదిలేయండి, కదిలియొద్దు. కదిలిస్తే ఊడిపోతాయి. అందుకని చెప్పి కదిలీకుండా ఒక్క నిమిషం ఉంచేసి కొంచెం ఆ ఆయిల్లో బుడగలు అనేది తగ్గినాక అప్పుడు కదిలించండి. అప్పుడు మనము అంటించలేదు కదా వాటర్ పెట్టి, అప్పుడు విడిపోకుండా ఉంటాయి. చూడండి, నేను ఎక్కడ వాటర్ పెట్టి అంటించలేదు కానీ విడిపోలేదు, ఎక్కడ ఏది విడిపోలేదు. చూడండి షేప్ ఎంత చక్కగా ఉందో. మీకు చేసేటప్పుడు అర్థమై ఉండదు, కానీ ఇక్కడ ఫ్రై అయిన షేప్ చూస్తే ఎంత బాగుందో చూడండి. ఇలా మంచి షేప్ ఉంటాయి అన్నమాట. లోపల వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. పైపింగ్ హాట్గా వచ్చే వరకు హైలో ఉంచి తర్వాత సిమ్లో పెట్టేసేసి ఫ్రై చేయండి. ఫ్రై చేస్తే ఇలా మంచి కలర్ వస్తాయి. ఇప్పుడు పాకం కోసం కేజీన్నర పిండి తీసుకున్నా, అందుకని కేజీ బెల్లం తీసుకుంటున్నాను ఇక్కడ. ఇది ఏ బెల్లమైనా, రంగు బెల్లమైనా, రంగు లేని బెల్లమైనా, కొంత ఆర్గానిక్ బెల్లం ఉంటే ఏదైనా వాడుకోవచ్చు. ఇక్కడ నేను కేజీ బెల్లం తీసుకొని కరిగిస్తున్నాను. కరిగించి పాకం రావాల, మనకి తీగ పాకం రావాల. ఎక్కడ వరకు రావాలనేది నేను పాకం చూపిస్తాను. కొంచెం కంగారు పడకుండా స్లోగానే చేసుకోండి. పాకం అనేది మంచిగా ఇలా తీగ పాకం రావాలి చూడండి, మన చేత్తో పట్టుకుంటే అప్పటి వరకు చేయాలి. మీకు చేత్తో పట్టుకోవటం కష్టము అనుకుంటే ఇలా వాటర్లో వేయండి. వాటర్లో వేస్తే చూడండి ఇంకా రాలేదు, జస్ట్ అలా ఇప్పుడే స్టార్ట్ అయింది పాకం రావటం. మనం అలా వేయగానే వాటర్లో కరిగిపోయేటట్లు కరిగిపోతుంది. అలా కరిగిపోకూడదు మనం వేసినప్పుడు. ఇంకొక 5 మినిట్స్ అయితే చక్కగా పాకం వచ్చేస్తుంది. ఫైనల్లీ ఇప్పుడు పాకం వచ్చేసింది చూడండి, కరిగిపోలేదు, దగ్గరికి ఇలా అవుతుంది. ఈ స్టేజ్ వరకే ఉంచండి. మరి గట్టిగా పాకం చేస్తే తీగ పాకంలో ఉంటేనే క్రంచీగా ఉంటాయి. అదే ముదురు పాకం పెడితే గట్టిగా అయిపోతాయి. గవ్వలకైనా వేటికైనా లేత తీగ పాకం వచ్చే వరకు చేయండి. ఇలా వచ్చేసిన తర్వాత మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్న వాటిని ఈ పాకంలో వేసేసుకుంటూ తిప్పుకుంటూ ఒకసారి బాగా తిప్పండి. పాకంలో వేసి ఎంతవరకు పడతాయో చూసుకోండి. నాకైతే కేజీన్నరకి కేజీ కరెక్ట్గా సరిపోయినాయి. చూడండి ఎంత బాగున్నాయో పాకంలో వేసి ఆ షేప్స్ చూడండి, పిల్లలు కొంచెం చక్కగా ఇష్టపడతారు. చూడండి వీటన్నిటిని కొన్ని గవ్వలుగా చేశారు మా వాళ్ళు పిల్లలకి. Thank you.